నా మీద ఎంతో నమ్మకంతో, అభిమానంతో సాలూరు ప్రజలందరూ కూడా మంచి మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిపిస్తే చంద్రబాబు నాయుడు గారు ఎంతో నమ్మకంతో మంత్రి పదవి ఇచ్చి బాధ్యతలు పెంచారని అనుకుంటున్నాను నేను. ఈరోజు గిరిజన శాఖ అలాగే స్త్రీ శిశు సంక్షేమ శాఖ రెండు శాఖలు ఇచ్చారు. ఈరోజంటే మన జిల్లాలు విడిపోయి ఉండొచ్చు, కానీ ఇంకా మేమైతే మన జిల్లానే అనుకుంటాం. మనకి ఉమ్మడి జిల్లా విజయనగరం జిల్లా అని ఎప్పుడూ ఆ ఆ దీనిలోనే ఉంటాం. నిన్న సెక్రటేరియట్లో మొట్టమొదటిసారిగా ఫైల్ మీద సంతకం పెడుతూ హాస్టల్స్లో గిరిజన విద్యార్థుల మరణాలు కానీ, లేదా బీసీ హాస్టల్స్ కానీ, ఎస్సీ హాస్టల్స్ కానీ, అన్ని హాస్టల్స్లో విద్యార్థుల మరణాలు తగ్గించాలనే ఉద్దేశంతో ఇంతకు పూర్వం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఏఎన్ఎంస్ని పెట్టి పర్యవేక్షణ చేసేవాళ్ళు అదేవిధంగా చేయాలనే ఉద్దేశంతో ప్రతి హాస్టల్లో ఏఎన్ఎంని ఏర్పాటు చేయాలని మొదటి సంతకం పెట్టడం జరిగింది. ఆ విషయాన్ని గౌరవ మా గురువు గారు మాజీ కేంద్ర మంత్రులు అశోక్ గజపతిరాజు గారి దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకొని ఆయనకు కూడా ఆ మాట చెప్పి చేయడం కూడా జరిగింది. అయితే ఈరోజు ఎంతో అట్టహాసంగా చేస్తామని అందరూ అన్నా కూడా అమ్మగారికి ఒంట్లో బాగలేదు కాబట్టి ఇది మనం చేయడం కరెక్ట్ కాదు, మనం వచ్చి మిమ్మల్ని పలకరించి మాత్రం వెళ్తాం, ఈరోజు అట్టహాసం ఏమి చెయ్యొద్దని అందరినీ రిక్వెస్ట్ చేసాం. దయచేసి అందరూ మన్నించినందుకు నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. మేడం గారి ఆరోగ్యం కూడా బాగుంది, కొంచెం నెమ్మది నెమ్మదిగా కోలుకుంటున్నారు కాబట్టి మనం అట్టహాసం తర్వాత చేసుకోవచ్చు మేడం గారు వచ్చిన తర్వాత. అలాగే మీ అందరికీ తెలుసు, ఎమ్మెల్యేనైనా మంత్రినైనా మీ ఆడపడుచుని, మీ అందరి ఆడబిడ్డనే కాబట్టి అందరు కూడా అంటే ముఖ్యంగా ఎంతో నమ్మకంతో నాకు ఇచ్చినటువంటి ఈ శాఖల్లో మీకు అందరికీ తెలుసు, గత ఐదు సంవత్సరాలుగా చాలా నిర్లక్ష్యం, అవినీతి ఎన్నో పేరుకుపోయాయి. ఇవన్నీ కూడా ఐటీడీఎల్ని తెరిపించాలి, ఐసిడిఎస్లు ఈ రెండింటి కూడా ప్రక్షాళన చేయాల్సిన అవసరం అయితే చాలా గట్టిగా ఉందని నేను అనుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, గిరిజన శాఖలో ఉన్నటువంటి చాలా రోడ్లు కానీ, త్రాగునీరు కానీ, సాగునీరు కానీ, విద్యా వైద్యానికి పూర్తిగా కుంటుపడిపోయినాయి. విద్యా వైద్యం అంటే గిరిజనులకి అందన ద్రాక్షలా అయిపోయింది. నాకు తెలిసినట్టయితే ఈ ప్లెయిన్ ఏరియాలో కూడా అందన ద్రాక్ష అయిపోయింది ఈ మధ్యకాలంలో. స్కూల్స్ మర్జ్ చేయటం, పిల్లలు డ్రాప్అవుట్స్ పెంచడం, అలాగే హాస్పిటల్స్ని సరిగ్గా చూడకపోవటం, మందులు సక్రమంగా ఇవ్వకపోవడం, నిధులు సక్రమంగా ఖర్చు పెట్టకపోవటం, అలాగే ఐటీడీఎల్ను పూర్తిగా నిర్లక్ష్యం చేయటం, ఇవన్నీ కూడా ఒక్కటొకటిగా పెద్దల సహకారంతో మనం అన్నీ చేసుకెళ్దాం. ముఖ్యంగా ఈ సైకో జగన్ ఎన్ని ఆస్తులు ఉంచాడో, ఎన్ని తగలబెట్టాడో, ఎన్ని అమ్మేశాడో, ఎన్ని తాకట్టు పెట్టాడో తెలియదు. కాబట్టి ఒక క్యాబినెట్ అయితేనే ఇవన్నీ కొన్ని తెలుస్తాయని నా ఉద్దేశం. అప్పుడు మనం ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఖచ్చితంగా ప్రక్షాళన చేసుకోవాలి, అభివృద్ధి పదంలో నడుపుకోవాలి. మన విజయనగరం జిల్లా అంటే ఇంతకు పూర్వం ఏంటంటే మనం ఉత్తరాంధ్రలో ఇప్పుడు మనం ఒక కేంద్ర మంత్రి వచ్చారు, కొంతమంది రాష్ట్ర మంత్రులు ఉన్నాం, అలాగే రాష్ట్ర పార్టీ అధ్యక్షులు కూడా వచ్చారు. ఇవన్నీ.